పోలీసులకు ఎందుకు హడలు ఉండేది నాకైతే తెలియదు కానీ అది అట్లా నిలిచిపోయింది జిల్లాలో టార్గెట్ ఒక టీమే కదా అవును సార్ టీమే కదా సార్ రిలయన్స్ ఫోన్లో నా కోసం అచ్చంపేట మజీ సిఐ అని రెండు వందల ఫోన్లు ఇచ్చిండు ఇప్పుడు ఉన్నాడు మజీ సార్ డిఎస్పి హైదరాబాద్ చేస్తుండ నా కోసం స్పెషల్గా పంపించిండు ఎందుకు రెండు వందల ఫోన్లు ఏడ కనిపిస్తే ఆడ ఫోన్ కొట్టారు రజిత అక్క అంతే స్విచ్ చేసిండు ఎక్కడ కొడుకు అది కాలే పోలీసులు ఇంత నిర్బంధం పెట్టినప్పుడు కూడా సార్ నల్లమలలో సాంబశివుడు కానీ మీరు కానీ తర్వాత కృష్ణన్న గానీ రమాకథ ఈ విధంగా తప్పించుకున్నారండి చెంచులు సాకారం లేదు ప్రజలు ప్రజలు ఇంపార్టెంట్ ప్రజలతో మమ్మేకం అయితే ఎంత ఎవరైనా ఓడిపోతారు ప్రజలు తలుచుకుంటే ఎవరైనా మనం చీడ నాకు తెలిసినంతవరకు ఇక నేను తిరిగే క్రమం వల్ల ఒక టార్గెట్ చేసి నన్ను మామూలు టార్గెట్ చేయలే ఇక ఏమంటారు దాని బ్యాచ్లు రకరకాల ఎదురుబడి పీక్లు పీక్లాడుకున్నాను గలీజ్గా అప్పుడు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా నేను ఎవరు పోలీసులు నేను మావిస్ట్ అని మర్చిపోయినా వాడు గలీజ్గా అన్నప్పుడు మనం ఎందుకు అనాలి అసలు యాక్చువల్గా మా పార్టీలో పార్టీ పాట అను అనొద్దు గలీజ్గా మావోయిస్ట్ పాటలో గలీజ్గా ఆ ఈ క్రమంలో అతను అంటుంటే పోలీస్ అంటుంటే నేను ఎందుకు వచ్చింది అంటే నేను ఇట్లా మొఖం కడుగుతుంటున్నా ఒకటైన సార్ ఫుల్ జ్వరం వచ్చింది ఇట్లా మొఖం కడుగుతున్నా లేచి అమ్మ అమ్మలు అమ్మలు వస్తా అమ్మ చిలకల కొబ్బరి చెట్టు మాడి చెట్టు ఉంది అమ్మలు పోస్తున్న క్రమం ఇట్లా కాడి ఇట్లా చూస్తే బ్యాచ్లు అక్కడ వరకు వచ్చినాయి సేమ్ సెడ్ వరకు వచ్చేసినాయి అబ్బా ఇక్కడ వరకు వచ్చినాయి ఏంది ఇట్లా చూసి షాము ఏం పోలీసు వాళ్ళు లేకుండా ఏం కామ్రేడ్ అన్నా కామ్రేడ్ ఎప్పుడు వెళ్ళిపోయాడు నేనేం చేయాలి నేను జ్వరం అతనున్నా లేచి చూస్తే అంతా మొత్తం బ్యాచ్లు చుట్టుముట్టేసినాయి ఆ బ్యాచి మొత్తం నాకు రౌండ్ ఆఫ్ చేసినాయి ఏం చేయాలో నాకు అర్థం కాలే ఒక ఎంత ఎనిమిది తొమ్మిది ఫీట్ల ఎత్తుకు గోతి ఉంటుంది గోతుల దుంకేసిన ఇక్కడే పోయింది ఇక్కడే పోయింది అని చెప్పేసి అన్నారు వాళ్ళు అటు వాంగని ఇట్లా లేచిన ఇంకా బూతులను దిట్టుకుంటే నేమంట పైరు చేయలే వాళ్ళు పైరు చేస్తే పడిపోయేదాన్ని వాళ్ళు నేను కనీసం ఒక ఆరు కిలోమీటర్ రన్నింగ్ సార్ ఆరు కిలోమీటర్ మామూలు రన్నింగ్ కాదు ఫస్ట్ టైం అది అది ఇంకొకటి ప్లేన్ ఏరియాలో రన్నింగ్ మామూలు ఉండదు అట్లా రన్నింగ్ చేసిన పరిగెడుతూ బూతులు దుడుతూ పరిగెట్టారు ఇంకా అట్లా వెళ్ళిపోయేసిన ఆడ దప్పించుకొని పోయి ఇంకొక ప్లేస్కి పోయినా ఇంకొక ప్లేస్కి పోయి వర్షన్ ఉంటే ఆ వర్షాల పోయి వర్షం ఎర్జి ఉంటుంది కదా ఒడ్డు ఆ ఒడ్డు పక్కన వండుకున్నా వర్షన్ స్టార్ట్ చేసుకొని నా పైన పక్కనే వచ్చేసి కాలు చేతులు కడుకుంటు పోలీస్ ఆయన ఉడక బోర్కాడ అని ఇట్లా చూస్తే అట్లే ఆయనకి పండుకున్నా ఏం అనుకోలే తీసుకున్నా ఎడ పెట్టుకున్నా ఇట్లనే ఆయనకి పడుకున్నాడు ఆయన ఏమనలే ఆయన కడుక్కుంటుండు వేసి కడుక్కుంటుండు నేనేం చేస్తున్నా వెపన్ ఆయన చూడంగానే వెపన్ ఇట్లా పెట్టుకొని వండుకున్నా అంటే తను ఏమైనా చేస్తే ఫైర్ చేసుకొని చనిపోవాలంటే వాళ్ళకైనా చిక్కొద్దు మనం అది మా పార్టీ బాగా చెప్పండి చూడలే ఈయనొక్కడైతేనే వచ్చి మా బ్యాచ్ ఉంది వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోగానే కొద్ది అసలు ముందుకు జరిగిన ముందుకు జరిగేసి ఆ వెపన్ ఆనే పెట్టేసి మళ్ళీ ఎప్పట్లేక మామూలుగా ఊర్లోకి వచ్చేసి ఒకంత అప్పటికే ఫోర్ ఫైవ్ డేస్ అయింది అన్నం లేదు ఫుల్ ప్లేను ఇదంతా ఏరియా అచ్చంపేట ఉప్పునంత మండలంలా ఇంకా తినేసినాం ఇంత తినేసిన మళ్ళీ మార్నింగ్ లేచినా మళ్ళీ నార్లింగ్ మార్నింగ్ ఏడికి వెళ్ళినంటే అంటే అయినూళ్ళు పక్కకి వెళ్ళించారు అయినూళ్ళ మధ్యలో ఆ క్రమముల అక్కడ ఏను పోటు వచ్చేస్తారు అప్పుడు ఉడక ఏం చేయాలో అర్థం కాలే ఆ ఏను పోటు వస్తుంటే ఏం చేసిన బుడ్డలు విషయం ఇదే దినం ఇదే టైం ఇంకా బుడ్డశని వీక్తున్నారు వాళ్ళతో పాటు అట్లా బుడ్డశని వీక్కుంటా ఆ బుడ్డలు పీకిన చెత్త తీసేసి కార్బాన్ మీద వేసేసిన స్టెన్ కార్బాన్ ఎప్పుడు నాకు ఇస్ దాని మీద పడేసిన ఆ వాళ్ళు ఎవరో చెల్లుకోవాలనుకుంటున్నాను ఆ కొనాక అడిగింది నేను ఇక్కడ మళ్ళీ ఇంకా ఉద్దేశం పెట్టుకున్నా సాధారణంగా ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నప్పుడు పార్టీలో సార్ రిట్రీట్ అవుతారు మీరు అందరూ విడిపోతారు అవును సార్ విడిపోయిన తర్వాత అందరూ కలిసి పరిగెట్టరు అందరూ ఎక్కడ కలుస్తారు కలవాలనుకుంటే ప్లాన్ ఏంటి ఏపీ పెట్టుకుంటాం సార్ ఇప్పుడు ఏరియా ఉంది ఈ ఏరియాలో ఈ షెడ్ ఉంది ఇక్కడికి రాండి అని లేదా రోడ్డు పాయింట్ మీద ఆ పలానా చోట పలానా రోజు పలాన్ టైమింగ్ రెండుంటే టైమింగ్లు రోజు ఒకటే టైమింగ్ రెండు ఒకటిక పన్నెండిటికన్నా పన్నెండింటికి మిస్ అయితే ఒకటికి రాండి అంతే ఇది మిస్ అయితే మళ్ళీ ఆల్టర్నేట్ ఇంకొకటి పెట్టుకుంటాం అక్కడికి వెళ్తాం అక్కడికి వెళ్ళినప్పుడు ఆడ పికప్ చేసుకుంటాం అట్లా కలిసి ఒకసారి కలిసి వెళ్ళడం అనేది కష్టం కదా కష్టం పోలీసులు ఎన్కౌంటర్ అయినా పిడిపోతుంటాం